ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రత్యేక చొరవతో స్వదేశానికి రానున్న గల్ఫ్ బాధితుడు. సిరిసిల్ల పట్టణానికి చెందిన ఇమ్రాన్ అనే యువకుడు నెలన్నర రోజుల క్రితం సూపర్ మార్కెట్లో పనిపై సౌదీ అరేబియా దేశం వెళ్లి పదిహేను రోజుల క్రితం సౌదీ అరేబియాలో పైల్స్ ఆపరేషన్ చేయించుకోగా ఆపరేషన్ చేయించుకున్న ఆరోగ్యం కుదుట పడకపోవడంతో ఇండియా పంపాలని యాజమాన్యాన్ని కోరగా వారు ఇండియాకు పంపకపోగా ఇమ్రాన్ ను కొడుతున్నారని, చంపేస్తామని బెదిరిస్తున్నారని స్వదేశానికి రప్పించాలని సోషల్ మీడియా వేదికగా వేడుకున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి దృష్టికి రావడంతో తక్షణమే స్పందించిన ప్రభుత్వ విప్ ఇమ్రాన్ తిరిగి స్వదేశానికి రప్పించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇండియన్ ఎంబసీ సౌదీ అరేబియా దేశానికి లేఖ రాసి అధికారులతో మాట్లాడడం జరిగింది. బుధవారం ఎన్ఆర్ఐ బైరదేవ్ యాదవ్ ఇమ్రాన్ దగ్గరికి వెళ్లి కలవడం జరిగింది. కాగా ఇమ్రాన్ స్వదేశానికి వచ్చేందుకు విమాన టికెట్లు ఖర్చును ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు పూర్తిగా భరిస్తామని హామీ ఇచ్చారు. దీంతో ఇబ్బందుల్లో ఉన్నారని ఇమ్రాన్ వీడియో చూసి తక్షణమే స్పందించిన ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి ఇమ్రాన్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుతం సౌదీలో ఎన్ఆర్ఐ బైరి యాదవ్ దగ్గర సురక్షితంగా ఉన్నానని, రెండు మూడు రోజుల్లో తాను ఇండియాకు వస్తానని, అందుకయ్యే ఖర్చులు మొత్తం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు భరిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఒక వీడియో విడుదల చేశారు.
సిరిసిల్ల నివాసి అయిన ఇమ్రాన్ అనే వ్యక్తి ఆరోగ్య సమస్యలతో సౌదీలో ఇబ్బంది పడుతున్నాడని వీడియో ద్వారా మహేందర్ అన్న గారికి, ఆది సీనన్న గారికి తెలియజేయగా వీడియో ద్వారా నిన్న ఆది సీనన్న గారు ప్రభుత్వ విప్ వేములవాడ సౌదీ ఎంబసీకి లెటర్ పంపించడం జరిగింది. అదేవిధంగా అక్కడ దేవి యాదవ్ అనే వ్యక్తి ఇప్పుడు దేవి యాదవ్ అనే వ్యక్తి దగ్గర సురక్షితంగా ఉన్నాడు ఇమ్రాన్ అనే వ్యక్తి. అదేవిధంగా ఇమ్రాన్ను తెప్పించడానికి ఆది సీనన్న గారే టికెట్ కూడా ప్రమాయించడం జరిగింది. అన్ని అతన్ని తెప్పించడానికి పూర్తి ఖర్చులు కూడా సీనన్న గారే భరిస్తున్నారు. అదేవిధంగా వీరిని తెప్పించడానికి సహకరించిన ఆది సీనన్న గారికి, కేకే మహేంద్ర అన్న గారికి, సింగిరెడ్డి నరేష్ గారికి, నరేష్ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. గల్ఫ్ సమస్యలపై నిమిషంలోనే స్పందిస్తున్న మా కాంగ్రెస్ పార్టీ వేములవాడ ఎమ్మెల్యే గారికి, కేకే మహేంద్ర అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి కృతజ్ఞతలు. అన్న నేను ట్వీట్ చేయగానే తొందరగా రెస్పాండ్ అయ్యి అన్న మిత్రులు బైరాదేవి యాదవ్ గారిని పంపించారు. అన్న నన్ను త్రీ ఫోర్ డేస్లో సేఫ్గా ఉంచి త్రీ ఫోర్ డేస్లో ఇంటికి పంపించే సౌకర్యాలు కల్పిస్తా అని చెప్పారు. అన్న ఆదికి ఆదిశీనన్న గారికి కృతజ్ఞతలు అండ్ మన బైరాదేవి యాదవ్ అన్న గారికి కృతజ్ఞతలు.
నా పేరు దేవి యాదవ్ బైరా, నాది చింతకుంట.
అయితే ఇమ్రాన్ నలభై రోజులు సౌదీకి వచ్చి ఇక్కడ ఇబ్బందులు పడుతుండు. ఆయన ఇబ్బందులు పడి చూసి చూసి నిన్ననే ఆయన బాధ తట్టుకోలేక ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. అది మన వేములవాడ ఎమ్మెల్యే ఆది దగ్గరికి మెసేజ్ వెళ్ళింది. ఆదిశీనన్నకు మెసేజ్ చేశాడు. అయితే ఆదిశీనన్న మన సౌదీలో ఎవరు ఉంటారా అని చెప్పి ఎవరు ఉంటారని చెప్పి మన దేవి ఉంటాడు కదా, దేవి యాదవ్ ఉంటాడు కదా, దేవి యాదవ్కు స్పందన పెట్టండి అన్నాక నాకు నిన్న స్పందన పెట్టారు. నిన్న నైట్ స్పందన పెట్టారు. స్పందన పెట్టినాక నాకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినాక ఇమ్రాన్ కాల్ చేసి ఎక్కడ ఉంటావు ఇమ్రాన్ అంటే ఏరియాలో ఉంటా అన్నాక లొకేషన్ పంపించాడు. లొకేషన్ పంపిస్తే నా దగ్గర ఏరియాలో ఉన్నాడు. అదృష్టవంతుడు ఇమ్రాను. ఇప్పుడు నా దగ్గర ఉన్నాడు, మన ఆదిశీనన్న దగ్గరనే ఉన్నాడు, VEMULAWADA ఆదిశీనన్న దగ్గరనే ఉన్నాడు, సేఫ్లో ఉన్నాడు ఇమ్రాను. ఇమ్రాన్ ని సిటీ వేసి ఈ తొందరనే ఇంటికి పంపించాలని మన ఎమ్మెల్యే గారు ఎంబీఎస్ కూడా లెటర్ పంపించాడు. ఈ ఈ తొందరనే ఇంటికి వస్తాడు. ఇప్పుడైతే ఇమ్రాను సేఫ్ జోన్ లో ఉన్నాడు. ఇమ్రాన్ ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు. ఇమ్రాన్ ఇప్పుడే మన ఎమ్మెల్యే ఆదిశీనన్నతో కూడా కాల్ మాట్లాడాడు. సినన్న మీకు ధన్యవాదాలు. మీరు ఇలాంటిది స్పందన ఇచ్చి మీరు స్పందన ఇచ్చి స్పాట్లో చేశారు కాబట్టి మీలాంటి ఎమ్మెల్యే, మీలాంటి లీడర్ మాకు కావాలి అన్న. ఎప్పుడు ఎల్లప్పుడు మీలాంటి ఎమ్మెల్యే మాకు కావాలన్నా. ధన్యవాదాలు సీనన్న. మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
జై జై.